హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ట్రాక్టర్ దగ్గరికి అయితే వచ్చినాము. ఎందుకంటే ఈరోజు ఇక్కడ వెనకాల కనిపిస్తుంది చూసిన మిషన్, ఇది పసుపు వేసే మిషన్ అన్నట్టు. ఈ పసుపు వేసే మిషన్ తోటి ఇలా ఇక్కడ ముందర కనబడుతుంది చూసిన ఈ హోల్స్, ఈ హోల్స్ నుంచి ఆ దుంపలో నుంచి సాల అయితే పడుతుంది. అందులోకి వేస్తారు మనుషులు అయితే. ఇగో దీనిపైన కూర్చుంటారు. ఇక్కడ సీట్ లెక్కటి ఉంది కదా, దీనిపైన కూర్చొని దాంట్లోకి వేస్తారు. ఇది పసుపు అన్నట్టు. ఇది మొత్తం సంచులలో నింపుకొని ఇట్లా మన లైన్గా అయితే పెట్టుకుంటారు. మన ఆడికిడికి గుంట ఎంత పెట్టుందో అంత పెట్టు పెట్టుకొని ఈ విధంగా అయితే వేస్తారు. కూర్చున్నారు చూసారా, ఆ విధంగా అయితే వేస్తారు. ఇట్లా సాల అయితే వేస్తారు. వెంట వెంటనే కాలువ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాలువ వేసుకోకపోతే. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే లైన్ పెట్టుకుంటారు పసుపు. ఇట్లా సంచులకి ఇట్లా గుల్లలలో పోసుకోవాలి. ఓకే, ఉంటా మరి.